ఉర్సా ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో చర్చగా మారిన పేరు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తున్న పేరు. తాజాగా జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఈ ఉర్సా సంస్థ పెట్టుబడులకు ఆమోదం లభించింది. ప్రభుత్వ భూములు కేటాయించింది. అయితే ప్రభుత్వం భూములు కేటాయించింది. అయితే ఈ ఉర్సా సంస్థ పెట్టుబడులు, ప్రభుత్వ ప్రోత్సాహాల గురించి పెద్ద ఎత్తున వ్యతిరేక ప్రచారం కూడా జరుగుతూ ఉంది. ప్రభుత్వం అసలు ఈ సంస్థ పూర్వపరాలు తెలుసుకోకుండానే ఆమోదం ఇచ్చిందా? కేశినేని నాని ఆరోపణల్లో నిజం ఉందా? అసలు ఈ ఉర్సా సంస్థ ఎవరిది? తెలుగు రాష్ట్రాల్లో వారి లక్ష్యం ఏంటి? తెర వెనక ఏం జరుగుతుంది? ఏపీ వాణిజ్య నగరం విశాఖ తీరాన IT సిటీగా మార్చేందుకు ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుంది. ఇందులో భాగంగా టీసీఎస్కు ప్రభుత్వం అతి తక్కువ ధరకే భూములు కూడా కేటాయించింది. దీని ద్వారా IT ఆధారిత పరిశ్రమలను ఆహ్వానించడం అసలు లక్ష్యం. అందులో భాగంగానే ఏపీలో 5,228 కోట్ల పెట్టుబడులతో ఉపాధి కల్పించేందుకు America based company Ursa cluster AP ప్రభుత్వంతో చర్చలు జరిపింది. ఈ సంస్థ ప్రతిపాదనల మేరకు ప్రభుత్వం అన్ని పరిశీలనలు చేసిన తర్వాత IT పార్క్లో 3.5 ఎకరాలు, కాపులుప్పలపాడు వద్ద 56.36 ఎకరాల భూములు ఇచ్చేలా నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు ఈ సంస్థ గురించి వైసీపీతో పాటు మరికొంతమంది ప్రచారం మొదలుపెట్టారు. సంస్థ పూర్వాపరాలు తెలుసుకోకుండా ఈ తరహా ప్రచారం జోరు పెంచారు. తాము ఎకరా భూమిని 99 పైసలకు కొనుగోలు చేయలేదని, 3.5 ఎకరాల భూమిని ఎకరం 1.5 కోట్ల చొప్పున, మిగతా 56 ఎకరాల భూమిని ఎకరాకు 50 లక్షల చొప్పున చెల్లించేందుకు ముందుకు వచ్చామని ఉర్సా సంస్థ సహ వ్యవస్థాపకుడు సతీష్ అబ్బూరి క్లారిటీ ఇచ్చారు. ఇక తమ సంస్థ స్థాపించే సమయంలో ఇండస్ట్రీ నిపుణులు పలువురు సర్టిఫై చేశారని, అదే సమయంలో ప్రభుత్వ సంస్థలు కూడా అన్ని గైడ్లైన్స్ సక్రమంగా ఉన్నాయా లేదా అని చెక్ చేశాకే అనుమతులు ఇచ్చిందనే విషయాన్ని గుర్తు చేశారు. తమ కంపెనీ డొల్ల కంపెనీ కాదని చెబుతూ వారి టీం గురించి సతీష్ అబ్బూరి విడుదల చేసిన ప్రెస్ నోట్ వివరించారు. అనుకున్న ప్రాజెక్టు అనుకున్న సమయానికి పూర్తి చేస్తామని, ఇందుకు కట్టుబడి ఉన్నట్లు కూడా ఆయన వివరించారు. ఇది ఒక డేటా సెంటర్తో ఆగదని, చాలా డేటా సెంటర్లు ఏర్పాటు చేసేంత మ్యాన్ పవర్ ప్రమోటర్స్ తమ వద్ద ఉన్నారని స్పష్టం చేసింది. తాజాగా మాజీ ఎంపీ కేశినేని నాని తన సోదరుడు చిన్ని లక్ష్యంగా చంద్రబాబును ట్యాగ్ చేస్తూ ఈ సంస్థ కేటాయింపులపైన ట్వీట్ చేశారు. అయితే ఇప్పుడు సంస్థ ప్రతినిధులు ఈ అంశంపై వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు జరుగుతున్న అంతా విష ప్రచారంగా వారు కొట్టిపారేశారు. ఉర్సా డొల్ల కంపెనీ అనేందుకు ఒక్క ఆధారమైనా ఉందా అని ప్రశ్నిస్తున్నారు. ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు వైసీపీ ప్రయత్నిస్తుందని ఆరోపించారు. వామపక్షాల నేతలు సైతం వైసీపీ ట్రాప్లో పడుతున్నారని పేర్కొన్నారు. మాతృభూమికి మేలు చేయాలని ముందుకు వస్తున్న ఎన్ఆర్ఐలపై ఇంత ద్వేషం ఎందుకని నిలదీస్తున్నారు. తమ సంస్థ ద్వారా యువతకు ఉపాధి కల్పించాలని కంపెనీలు తెస్తుంటే ఇంత కక్ష ఎందుకని ఉర్సా సంస్థ నేతలు ప్రశ్నిస్తున్నారు. టీసీఎస్కు భూములు లీజుకి ఇవ్వడం పైన ఇదే తరహాలో విష ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. రాజకీయం కోసం రాష్ట్ర భవిష్యత్తును పణంగా పెట్టి కంపెనీలను అడ్డుకోవడాన్ని ఏమనాలని ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఏపీకి కంపెనీలు తెస్తుంటే వైసీపీకి ఎందుకంత పగ అని ప్రశ్నిస్తున్నారు. ఉర్సాకు అమెరికా బేస్డ్ కంపెనీగా గుర్తింపు ఉందని చెబుతున్నారు. వివిధ అమెరికన్ IT కంపెనీలకు చెందిన డైరెక్టర్లతో ఈ ఉర్సా సంస్థ స్థాపించినట్లు వెల్లడించారు.
ఈ సంస్థలో డైరెక్టర్లు అందరూ అమెరికాలో ఉన్నత స్థానాల్లో స్థిరపడిన వారేనని, అమెరికన్ IT కంపెనీల్లో వేల కోట్ల టర్నోవర్లు సాధిస్తున్న వారని పేర్కొన్నారు. విదేశీ బేస్డ్ కంపెనీలు భారత్లో పెట్టుబడులు పెట్టాలంటే ఇక్కడ కార్పొరేట్ తరహా ఆఫీసులు తెరవడం రాత్రికి రాత్రి సాధ్యమవుతుందా అని ప్రశ్నిస్తున్నారు. పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చిన కంపెనీలకు ప్రోత్సాహాలు ఇచ్చే ముందు ప్రభుత్వం మోసపోయేంత సింపుల్ పరిస్థితులు ఉన్నట్లుగా ప్రచారం చేయడం హాస్యాస్పదంగా ఉందని అభిప్రాయపడ్డారు. రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు వివరణ ఇచ్చేలోగా ఉర్సాకు ఒక ఫేక్ కంపెనీ ముద్ర వేయడంపై ఆవేదన వ్యక్తం చేశారు. హైదరాబాద్లో భారీగా AI data center నెలకొల్పేందుకు తెలంగాణ ప్రభుత్వంతోనూ ఉర్సా ఒప్పందం చేసుకుందని వివరించారు. తెలంగాణలో 100 MV AI ఆధారిత డేటా సెంటర్ హబ్ ఏర్పాటు చేయడానికి రేవంత్ రెడ్డి సర్కార్తో ఒప్పందం చేసుకున్నట్లు పేర్కొన్నారు. ఈ రకమైన అసత్య ప్రచారంతో కొత్తగా కంపెనీలను అడ్డుకునే ప్రయత్నం చేయడం సరికాదని అభిప్రాయపడ్డారు.